Welcome to Nalla news channel. హన్మకొండలోని బాలసముద్రంలో ఉన్న మున్సిపాలిటీ వాహన మరమ్మతుల ట్రాన్స్ఫర్ షెడ్లను పరిశీలించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు NainiRajendarReddyMLA గుండు సుధారాణి నిన్న జరిగిన సర్వసభ్య సమావేశంలో జరిగిన అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఎమ్మెల్యే మరమ్మతుల కోసం ఆగి ఉన్న వాహనాలను ఎమ్మెల్యే పరిశీలించారు. చిన్న చిన్న వాహనాల ద్వారా సేకరించిన చెత్తను షెడ్ నుంచి భారీ వాహనాలకు తరలించే క్రమంలో పరిసర ప్రాంతాల ప్రజలకి ఇబ్బంది కలుగుతున్న తరుణంలో ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశించారు. మరమ్మతుల కోసం ఉండే వాహనాలను వీలైనంత త్వరగా మరమ్మతులు జరిపి విధులకు పంపించాలని కార్మికులకు తెలిపారు. సరైన రోడ్డు లేకపోవడంతో భారీ వాహనాలు ఆలస్యంగా వెళ్లడం పట్ల ట్రాన్స్ఫర్ స్టేషన్లో సీసీ రోడ్డు నిర్మాణం ప్రతిపాదనలో ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. డంప్యార్డు వెళ్లే మార్గంలో బాలసముద్రం పరిసర ప్రాంతాల ప్రజలకు ఇబ్బందులు కలుగుతుందని ప్రత్యామ్నాయ మార్గం కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. గత కొద్ది రోజులుగా మరమ్మతుల్లో ఉన్న పోతననగర్ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ ప్రారంభానికి సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే నాయని తెలిపారు. విధులకు హాజరు కాని డ్రైవర్ కార్మికుల పట్ల అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
పోతాయి ఇక మనకి ఇక ఇదంతా ఈ ఇబ్బంది ఉండదు అన్నట్టు. వస్తే ఇక్కడనే వెహికల్ క్లీన్ అయితే ఇవన్నీ రోడ్లు సిమెంట్ రోడ్లు అయిపోయినా కొద్ది పీరియడ్ అయిపోతున్నా కొద్ది రెగ్యులర్గా అయితేనే ఉంటాయి. కాకపోతే కొన్నేమో షోరూమ్కి పోతాయి.
పరిచయం లేదు నాకు. ఇంజనీరింగ్ అది.